Hi, welcome to Telugu update channel. Jubilee Hills నియోజకవర్గంలో ప్రస్తుతానికైతే ఎగ్జిట్ పోల్స్ వచ్చాయన్నమాట. ఈ ఎగ్జిట్ పోల్స్లో నవీన్ యాదవే గెలుస్తాడని చెప్పి కూడా చాలా సర్వే సంస్థలు కూడా Naveen Yadav వైపు మొగ్గు చూపాయి. ఎందుకు Naveen Yadav వైపు మొగ్గు చూపాయని చేస్తే 2009లో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పడింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఒక 2009లో మాత్రమే Congress Party గెలిచింది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ గెలవలేదు. 2014లో టీడీపీ గెలిచింది, మాగంటి గోపినాథ్. దాని తర్వాత 2018లో ఆయన మళ్ళీ ఇటు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాడు. తర్వాత 2023లో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే ఒకసారి కాంగ్రెస్, ఒకసారి టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్. ఈ విధంగా ఇటు అక్కడ ఓటమి ఏ విధంగా ఉందని చూస్తే ఇటు బీఆర్ఎస్ Naveen Yadav ఇంతకుముందు 2 సార్లు పోటీ చేశాడు కదా, ఓడిపోయాడు. ఒకసారి ఎంఐఎం నుంచి పోటీ చేశాడు, ఒకసారి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు, ఇది మూడోసారి. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా Naveen Yadav ఇప్పటికే 2 సార్లు ఓడిపోయాడు, మూడోసారి ఆయన కేసు గెలిపించుకుందాం, ఎందుకంటే అధికారం ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి ఈయన గెలిపించుకుంటే మళ్ళీ అభివృద్ధి ఎక్కడ ఆగిపోదని చెప్పి కూడా ఇటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు అయితే ఆలోచించే ఈయనకు ఓటేసినారని చెప్పొచ్చు. ఎగ్జిట్ పోల్స్ కూడా అదే చెప్పాయి. ఎందుకంటే ఇంకా 3 సంవత్సరాలు ఉంది కాబట్టి ఒకవేళ Maganti Sunitha గెలిస్తే మళ్ళీ అభివృద్ధి ఆగిపోయే అవకాశం ఉంది. సో Naveen Yadav గెలిస్తే ఇటు యువ నాయకుడు, అదేవిధంగా యాదవ సమాజానికి సంబంధించిన వ్యక్తి, యాదవ ఓట్లు కూడా దాదాపు 20-30 వేల ఓట్లు ఉంటాయని చెప్తున్నారు. సో ఇవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో పాటు ఎంఐఎం ఇటు Naveen Yadav మద్దతు ఇవ్వడం, ఎందుకంటే ఇంతకుముందు ఆయన 2014 కూడా ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశాడు కాబట్టి ఎంఐఎం కూడా ప్రస్తుతం ఇటు బీహార్లో వాళ్ళకేం మద్దతు ఇస్తలేదు కాంగ్రెస్. వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పారు, మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తలేము, నవీన్ యాదవ్కే మద్దతు ఇస్తామని చెప్పారు. అంటే Naveen Yadav కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి మాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా Naveen Yadav తెలుసు కాబట్టి మేము నవీన్ యాదవ్కే మద్దతు ఇచ్చామని Congress Party ఇటు ఎంఐఎం పార్టీ చెప్పుకుంటుంది. సో అందుకే ఒకవేళ Naveen Yadav గెలిస్తే ఇది ఒక కలిసి వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కలిసి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా Naveen Yadav లోకలోడు కాబట్టి అక్కడ దాదాపు ఇప్పటికే 2 సార్లు ఓడిపోయాడు, మూడోసారి కాబట్టి సానుభూతి కలిసి వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు ఇటు రేవంత్ రెడ్డి కూడా దాదాపు 7 డివిజన్లు ఆయన పర్యటన చేశాడు. దాంతోపాటు కూడా ఎందుకంటే సీఎం అనే వ్యక్తి దాదాపు ఒక నియోజకవర్గంలో ఏదో ఒక డివిజన్లో మాత్రమే ఒక పర్యటనలో పాల్గొనే అవకాశం ఉండేది. కాకపోతే ఇక్కడ మాత్రం దాదాపు 7 డివిజన్లు కూడా ఆయన పర్యటించాడు అనమాట. సో ఇదొక అవకాశం చెప్పొచ్చు. దీంతో పాటు ఇటు మైనార్టీలకు సంబంధించి చూసుకుంటే అక్కడ అజరుద్దీన్ కూడా పోటీ చేస్తాడని వచ్చింది. సో ఆయనను ఒప్పించి నీకు ఎమ్మెల్సీ చేసి లేకపోతే ఏదైనా మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. సో దానికి తగ్గట్టు ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి మైనార్టీలకు సంబంధించి చూసుకుంటే అదొక కలిసి ఇచ్చే అవకాశం ఉంది. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 2,50,000 ఓట్లు మైనార్టీ ఓట్లు ఉన్నాయని చెప్తున్నారు. సో ఆ మైనార్టీ ఓట్లో ఎక్కువ పర్సెంట్ ఇటు ఎంఐఎం సపోర్ట్ ఉంది, కాంగ్రెస్ సపోర్ట్ ఉంది, Naveen Yadav సపోర్ట్ ఉంది. సో ఇవన్నీ కూడా నవీన్ యాదవ్కి కలిసి వచ్చే అవకాశం అనేది ఎగ్జిట్ పోల్ చెప్తున్నాయి. ఏదేమైనా ఈ నియోజకవర్గంలో దాదాపు 4 లక్షల ఓట్లు ఉంటాయి. ఇప్పుడు కూడా 2 లక్షల ఓట్లకు మించి పడలేదని చెప్తున్నారు. అంటే 50% ఓట్లు కూడా నమోదు కావని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఒకవేళ 50 నుంచి 60% ఓట్లు ఎక్కువ వస్తే 100% కూడా Naveen Yadav గెలిచే అవకాశం ఉందని అయితే ఇటు ఎగ్జిట్ పోల్ చెప్తున్నాయి. సో దీనికి సంబంధించి కూడా మనం రాబోయే రోజుల్లో అంటే ఈ నవంబర్ 14 తారీఖు సంబంధించి కూడా దీనికి సంబంధించిన రిజల్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం అప్పటిదాకా అయితే వెయిట్ చేయాలి. సో చూశారు కదా, Naveen Yadav వైపే ఇటు ఎగ్జిట్ పోల్స్ అయితే మొగ్గు చూపుతున్నాయి. దీనికి సంబంధించి కూడా నవంబర్ 14న ఇంకేమైనా అప్డేట్ ఉంటే మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.